కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు లభించిన రైతులకు రైతు బీమాను కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని, అర్హులైన రైతులు జాబితాను రూపొందించి వారికి రైతు బీమాను కల్పించాలని సూచించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే రైతు బీమా ప్రక్రియను ప్రారంభించారు. నల్గొండ జిల్లాలో రైతు బీమా పథకంపై ఫోకస్. గుంట భూమి నుండి ఎన్ని ఎకరాల భూమి ఉన్నప్పటికీ పట్టాదారు పాసు పుస్తకం ఉంటే ఆ రైతులకు తెలంగాణ ప్రభుత్వం రైతు బీమా పథకాన్ని అమలు చేస్తోంది. 18 నుండి 59 ఏళ్లలోపు వయసున్న రైతులు ఈ పథకానికి అర్హులు. పథకంలో భాగంగా బీమా ఉన్న రైతులు ఏ కారణం చేత మృతి చెందినప్పటికీ ఆ కుటుంబానికి 10 రోజులలోపు 5 లక్షల రూపాయలను బీమా కంపెనీ ద్వారా ప్రభుత్వం అందజేస్తుంది. ఇందుకోసం ప్రతి ఏటా రైతుల పేరుపై ప్రభుత్వమే బీమా కంపెనీలకు ప్రీమియం సొమ్మును చెల్లిస్తుంది. 2018 ఆగస్టు 14న ప్రారంభమైన రైతు బీమా పథకంలో నల్గొండ జిల్లాలో సుమారు 3 లక్షల మంది రైతులకు ప్రభుత్వం సామూహిక బీమా సౌకర్యాన్ని కల్పించింది. ఎప్పటికప్పుడు భూముల యజమానులు మారుతుండటం, వారికి కొత్తగా పాసు పుస్తకాలు అందటంతో వారికి కూడా ప్రతి ఏడాది బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఇందుకు సంబంధించి రైతుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ ఏడాది జూన్ 28 నాటికి పట్టాదారు పాసు పుస్తకాలు పొందిన రైతులకు రైతు బీమాను కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆగస్టు 5లోపు ఈ ప్రక్రియను పూర్తి చెయ్యాలని వ్యవసాయ శాఖ అధికారులను సూచించింది. దీంతో వ్యవసాయ శాఖ అధికారులు రైతుల నుండి దరఖాస్తులను స్వీకరించే ప్రక్రియను ప్రారంభించారు. 18 నుండి 59 సంవత్సరాల్లోపు ఉన్న రైతులకు బీమా పథకంలో చేరటానికి అర్హులని వ్యవసాయ శాఖ తెలిపింది. అర్హులైన రైతులు రైతు బీమా పథకంలో చేరటానికి అవసరమైన ధృవీకరణ పత్రాలను సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు అందజేయాలని సూచించింది. పట్టాదారు పాసు పుస్తకం లేదా తహసీల్దార్ డిజిటల్ సంతకం చేసిన డిఎస్ పేపర్తో పాటు Aadhaar card, bank account, passbook xerox కాపీలను దరఖాస్తుకు జత చేయటంతో పాటు నామినీ పేరును పేర్కొంటూ వారి ఆధార్ కార్డుకు కూడా జతచేసి దరఖాస్తు పత్రాలను వ్యవసాయ శాఖ అధికారులకు అందజేయాలని సూచించింది. ఒకవేళ నామినీ మైనర్ అయితే అపాయింటీని ఏర్పాటు చేసుకుని సంబంధిత వ్యక్తి ఆధార్ కార్డు సైతం అందజేయాల్సి ఉంటుంది. అర్హులైన రైతులందరికీ ప్రభుత్వమే బీమా ప్రీమియం సొమ్మును ఎల్ఐసికి చెల్లించి రైతులకు బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది.
అందరికి నమస్కారం. ఈ సంవత్సరం రైతు బీమాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఆగస్టు 14 నుంచి మళ్ళీ 24 సంవత్సరం నుంచి మళ్ళీ ఒక సంవత్సరం కాల పరిమితి ఆగస్టు 14, 2025 సంవత్సరం. అంటే ఈ రైతు బీమా అనేది ఒక సంవత్సరం పాటు వివిధ కారణాల చేత ఎవరైనా మరణించినట్లయితే ఇండివిజువల్ రైతుకి 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. క్లెయిమ్ నేరుగా నామినీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ప్రధానంగా దీంట్లో 3 కేటగిరీల కింద విభజించుకోవడం జరిగింది. ఒకటి ఫ్రెష్, అంటే గత సంవత్సర కాలంలో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులందరూ కూడా అర్హులే. తర్వాత ఇప్పటి వరకు ఏదైతే రైతు బీమాలో లిస్టులో ఉన్న అర్హులందరూ కూడా మళ్ళీ ప్రభుత్వం రెన్యువల్ చేస్తుంది. రెండో కేటగిరీ రెన్యువల్స్. రెన్యువల్స్ అనేది ప్రభుత్వమే నేరుగా డైరెక్ట్గా చేస్తుంది. ప్రధానంగా రైతు బీమాలో అంశం ఏంటంటే వయస్సు. అది 18 సంవత్సరాల పైబడి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న రైతులందరూ కూడా అర్హులే. అదేవిధంగా కొన్ని కారణాల చేత పట్టా పాస్బుక్ రాకపోయినా తహసీల్దార్ గారిచే డిజిటల్ సైన్ చేసినటువంటి పత్రం ఉన్నా సరే సరిపోతుంది అర్హులుగా. అయితే ఈ ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం కలిగి కొత్తగా ఉన్నవారు మాత్రం నేరుగా ఒక పట్టాదారు పాస్ పుస్తకం xerox copy, Aadhaar card xerox copy, application form ఈ మూడు తీసుకొని నామినీ అనేది మనం తప్పకుండా తెలియజేయాల్సి ఉంటుంది. నామినీ యొక్క ఆధార్ కార్డు కూడా జత చేయవలసింది. రైతు మాత్రం నేరుగా వెళ్ళి వ్యవసాయ విస్తరణ అధికారి లేదా మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో స్వయంగా వెళ్ళి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎటువంటి వాట్సాప్ డేటా కానివ్వండి, ఎటువంటి ఫిజికల్ ప్రజెన్స్ లేకుండా ఎటువంటి రైతు బీమా ఎన్రోల్మెంట్ అనేది చేయటం కుదరదు. ఏదైనా కారణాల చేత ఇంట్లో సిక్ అయి ఉన్నా ఏ విస్తరణాధికారి స్వయంగా వచ్చి కూడా గ్రామంలో ఉంటే తన క్లస్టర్ పరిధిలో చూడటం జరుగుతుంది. ప్రధానంగా నామినీ ఒకవేళ మైనర్ అయినట్లయితే అపాయింటీని కూడా పెట్టుకోవచ్చు మనం. అపాయింటీ మేజర్ అయి ఉండాలి. నామినీ మరియు అపాయింటీ ఆధార్ కార్డు కూడా రైతు జతపరుస్తూ వ్యవసాయ విస్తరణాధికారికి ఇవ్వాలి. ప్రధానంగా రెన్యువల్స్లో అయితే గతంలో ఉన్నటువంటి రైతు బీమా అర్హులందరూ కూడా ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అంటే నామినీని మార్చుకోవాలన్నా, ఏదన్నా ఆధార్ కార్డులో ఏదన్నా మిస్టేక్ ఉందన్నా, తను ఆ దరఖాస్తు ఫారంలో ఏదైతే గతంలో నింపి ఏదన్నా మార్పులు చేసుకోవాలనుకున్నా కూడా ఈ నెల జూలై 31 తారీఖు లోపు అందరు చేసుకోవాలి. 30 తారీఖు వరకే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా రెన్యువల్స్కి మనం మార్పులు చేర్పులు చేసుకోవడానికి పోర్టళ్ళు అనుమతించదు. విస్తరణ అధికారుల చేతుల్లో ఏముండదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ టైం ప్రకారం చేయాల్సిన పని ఇది. అదేవిధంగా కొత్తగా పొందిన పట్టాదారు పాస్ పుస్తకాల రైతులందరూ కూడా ఆగస్టు 5వ తారీఖు లోపు రైతు బీమా దరఖాస్తులని సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.